హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నాలుగైదు రకాల ఎన్వి ఉన్నా కానీ ఎక్కువ శాతం మంది ప్రిఫర్ చేసేది ఎగ్స్, చికెనే కదా. ఈ చికెన్తో మరొక వెరైటీ వండేద్దాం రండి. చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ఫ్రై చేయండి, కొంచెం అన్నం కూడా కలుస్తుంది, ఫ్రై డ్రైగా లేకుండా. పైగా రుచి మాత్రం అమోఘంగా ఉందంటే నమ్మండి. రండి, ఇది ఎట్లా చేద్దామో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. చేయడానికి ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదు. మనం రెగ్యులర్గా యూజ్ చేసే మసాలాలే అయినా డిఫరెంట్ వేలో చేయడం వల్ల దీని టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో లవంగ, పట్ట, యాలకులు ఈ మూడు వేసానండి, ఎక్కువ వేయలేదు. మళ్ళీ గరం మసాలా వేసుకుంటాం. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక మూడు నాలుగు వేసి కొంచెం కొంచెం కరివేపాకు వేసాను. అవి కొంచెం వేగగానే, మరీ ఎక్కువ మార్చేయలేదు, కొంచెమే, కొంచెం అంటే కొంచెం వేగగానే కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేయాలి. వేసి దానిలోనే కొంచెం కూరకు సరిపడా పసుపు అయితే వేసేసి బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, పసుపు ముక్కలకి అంతా పట్టేలా కలుపుతూ ఉండండి. మీన్వైల్ ఈ వాటర్ కూడా ఇంకి ఇంకిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచండి, అది వాటర్ కూడా మగ్గిపోతుంది, ముక్క కూడా సగం ఉడికిపోతుంది. వాటర్ కొంచెం తగ్గిపోయిన తర్వాత మనం దీనిలో పొడవుగా కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ పక్కన రైస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రైస్లో కాంబినేషన్గా బిర్యానీ అయితే బాగుంటుంది. చూడండి, ఆ ముక్కలు సెపరేట్ అయ్యాయి కదా, ఆయిల్ సెపరేట్ అయ్యాయి కదా ముక్కల నుండి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కొంచెం వేగిన తర్వాత, ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత దీనిలో రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే వేసి కలపండి. రెండు పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి బాగా ముక్కలకి కలిసేటట్టు బాగా కలపండి. పూర్తిగా వేగనివ్వకముందే రెండు టమాటాలు కూడా వేయాలి. మీరు టమాటా అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు, వేసినా కూడా మంచి రెడ్డిష్ కలర్లో వస్తుంది. నేనైతే ఇక్కడ రెండు చిన్న టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి వేసి కలిపి ఇప్పుడు మన కర్రీకి సరిపడా కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసి కలుపుతున్నాను. ఇవి పూర్తిగా కలిసేటట్టు ఒక రెండు నిమిషాలు ముక్కలు పట్టించేటట్లు బాగా కలపండి. బాగా కలిపితే మొత్తం ప్రతి ముక్కకి ఉల్లిపాయలు మనం వేసిన మసాలాలు బాగా పడతాయి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కూడా పూర్తిగా కలిసేటట్టు కలిపి మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండండి. కలుపుతూ మూత పెట్టి తీస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ముక్క గట్టి పడిపోకుండా ఉంటు ఉంటుంది. ఉల్లిపాయల్లోని టమాటాల్లోని రసం జ్యూస్ బయటకు వస్తుంది కదా, దానితో ముక్క బాగా ఉడికిపోతుంది. ఉల్లిపాయలు టమాటాలు కూడా పచ్చివాసన లేకుండా ఉడికిపోతాయి. మనం మధ్యలో వేయడం వల్ల దీనికి ఎలాంటి పచ్చివాసన కానీ ఏమీ రాదు. చాలా నీట్, చాలా గ్రేవీగా వస్తుంది. మనం దీంతోనే అన్నం కలుపుకుంటే చాలా వరకు అన్నం కలిసిపోతుంది. ఈ విధంగా ఒక పది నిమిషాలు సిమ్లో ఉడికిస్తూ ఉండండి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోతాయి. చూసారా, కూర దగ్గర పడిపోయింది. ఒకసారి అది ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. ముక్క ఉడికింది అనుకుంటే మీరు కొత్తిమీర వేసి గార్నిష్ చేసి దించేసుకోవచ్చు. చూడండి, ముక్క అయితే ఉడికిపోయింది. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నేను ఇక్కడ బగారా రైస్లోకి దీన్ని కాంబినేషన్గా చేశాను. అంతే, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు ఫీడ్బ్యాక్ నాకు అందించండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి.